Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కొత్తపల్లి హవేలీలో గల జెడ్పీహెచ్ స్కూల్లో జన్యా ఫౌండేషన్ ద్వారా science and maths experimental kids programme నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి విచ్చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ గారు మాట్లాడుతూ జిల్లా కేంద్రంలో గల ఆరు వందల నలభై ఐదు స్కూళ్ల నుండి వంద స్కూల్స్ మాత్రమే ఈ ప్రోగ్రాం కోసం సెలెక్ట్ చేయడం జరిగిందని, ఈ ప్రోగ్రాం ద్వారా లైఫ్ స్కిల్స్ కిడ్ని తయారు చేస్తుందని తెలిపారు. ల్యాండ్ మెజర్మెంట్ ఎలా చేయాలి, ఏ మట్టిలో ఏ పంట బాగా పండుతుంది, ఏ సీజన్లో ఏ పంట వేయాలి, వాటికి ఎంత నీరు అవసరం, పంటను ఎప్పుడు కోయాలి, కోసిన పంటను ఎలా అమ్మాలి, ఇలాంటి విషయాలు ఇక్కడ నుండి నేర్చుకోవచ్చని ఆవిడ తెలిపారు. ఈ సందర్భంగా పిల్లలు మాట్లాడుతూ మార్కెట్లో ఎక్కడా చూసినా క్రిమి సంహారక మందులు వాడిన పంటలే మనకు కనిపిస్తున్నాయని, ఈ ప్రోగ్రాం ద్వారా ఆర్గానిక్ పంటలు పండించే విధానాన్ని తెలుసుకునే అవకాశం దక్కిందని తెలిపారు. డీఈఓ జనార్దన్ రావు మాట్లాడుతూ అందరికీ అన్ని సబ్జెక్ట్స్ మీద ఆసక్తి ఉండకపోవచ్చని, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆసక్తి ఉంటుందని, అలాగే కొందరికి అగ్రికల్చర్ మీద ఆసక్తి ఉంటుందని, ఇక్కడ ఆరవ తరగతి నుండి అగ్రికల్చర్ మార్కెటింగ్ స్కిల్స్ను కూడా నేర్చుకోవచ్చని తెలిపారు.
మున్సిపల్ చైర్పర్సన్ గారికి, హెచ్ఎం గారికి, టీచర్స్ అందరికీ, మన డిఈఓ గారికి. ఆ, ఇప్పుడు కొంచెం మంచి అనిపించింది. Good morning. Now it is best. Now Kothapalli is best. Okay, so so జిల్లాలో మన జిల్లాలో ఆరు వందల నలభై ఐదు స్కూల్స్ సుమారు ఉన్నాయి. ఓకే, దాంట్లో ఓన్లీ ఒక హండ్రెడ్ స్కూల్స్ మాత్రమే ఈ ప్రోగ్రామ్ కోసం సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ అంటే ఏదో ఒకటి ప్రోగ్రామ్, ఏదో ఒకటి సైన్స్ చెప్తారు, ఏదో ఒక మ్యాథ్స్ చెప్తారు, మేము ఉన్నాము కదా already science teachers, maths teachers, అది మనం ఎలాగే ఇది అంతా చెప్తా ఉంటాము, ఇది ఉంది ప్రాఫిట్, డిస్కౌంట్, లాస్, ఇది అంతా ఉంది, అవసరం లేదు అని భావించొద్దు. This is not just a sustainability lab program, it is, I would like to say, ఇది life skill kits, life skill kits. ఎందుకంటే ఈ జాన్యా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మీరు ఏమై ఏమైతారు? ఫస్ట్ ల్యాండ్ నుంచి స్టార్ట్ చేస్తాము. ల్యాండ్ మెజర్మెంట్ చేసేటప్పుడు సర్వే లాగా చేస్తారు కదా, భూమిలో సర్వే లాగా చేస్తారు కదా, పాయింట్స్ ఫిక్స్ చేస్తారు, ఎవరిది ఏ ల్యాండ్, అక్కడ ఏమైతారు? రియల్ ఎస్టేట్ ఏజెంట్ గా మారుతారు, రియల్ ఎస్టేట్ ఏజెంట్ గా. ఓకే, ల్యాండ్ ఓనర్షిప్ ఎట్లా తీసుకోవాలి, ప్లాట్ ని ఎట్లా మెజర్ చేసుకోవాలి. ఓకే, మీ అమ్మ నాన్న దగ్గర కొంత భూములు ఉంటది, ఆస్తులు ఉంటది, అది ఒక ఎకరమా, రెండు ఎకరమా, రెండు ఎకరంని చూపించి ఇరవై ఎకరం చెప్పి అమ్మిన వాళ్ళు ఉంటే అక్కడ మీకు అర్థం వస్తుంది. అర్థమైందా? చిన్నపిల్లల్లా కాదు, మీకు కూడా మెజర్మెంట్లు తెలుస్తుంది. కాబట్టి you become real estate agents and land owners. ఆ తర్వాత ఏమవుతారు? ఫార్మర్ అయిపోతారు. You will select seeds. Seeds select చేసిన తర్వాత మీరు ప్లాంటేషన్ చేసుకుంటారు. మళ్ళీ ఏ సాయిల్లో ఏ ప్లాంట్ అనేది మంచిగానే వస్తుంది, ఏ మొక్క మంచిగా వస్తుంది, ఏ క్రాప్కి ఎంత వాటర్ కావాలి, ఏ క్రాప్ మనము వర్షాకాలంలో వేస్తాము, ఏ క్రాప్ మనము ఏ పంట మనము ఎండాకాలంలో వేస్తాము అనేది మీకు తెలిసిపోతుంది. సో తెర కోల్డ్ స్టోరేజ్ ద్వారా ఎప్పుడు పండిన వంటలు పంటలు వచ్చి మార్కెట్లో అమ్మితే మనం రోజు తీసుకొని వస్తాము, తింటాము. కానీ ఏ ఆ పంట ఏ సీజన్లో వస్తుంది అనేది మనకి తెలియదు. సో మీరు ఫార్మర్ అయిపోతే ల్యాండ్ వచ్చిన తర్వాత ఏ గింజలు ఏ విత్తనాలు ఎప్పుడు వేసుకోవాలనేది మీకు తెలుస్తుంది. తర్వాత ఏ సాయిల్లో వేసుకోవాలి, దానికి ఎంత వాటర్ ఇవ్వాలి, ఏ సీజన్లో వేసుకోవాలనేది మీకు తెలుస్తుంది. దాని తర్వాత ఏమవుతుంది, అది పంట అయిపోయిన తర్వాత ఎప్పుడు దానికి హార్వెస్ట్ చేయాలి, కటింగ్ చేయాలి. ఓకే, కటింగ్ చేసిన తర్వాత ఏం చేస్తారు? మార్కెట్కి తీసుకెళ్ళాలి. ఓకే, సో అప్పుడు ఏమైపోతారు? మార్కెటింగ్ స్కిల్స్ తెలుస్తుంది, సేల్స్ మ్యాన్ అయిపోతారు. మంచి సేల్స్ మ్యాన్. ఈరోజు ఇది మనకి కూరగాయలు ఉండొచ్చు, కానీ రేపు మీకు కంపెనీలో కూడా ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో కానీ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ దాంట్లో పనిచేసేటప్పుడు కూడా మీకు ఫండింగ్ కావాలంటే ఎవరు ఇన్వెస్టర్ దగ్గర పోయి మా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేయాలి అని రిక్వెస్ట్ చేసేటప్పుడు ఆ సేల్స్ మ్యాన్, ఆ మార్కెటింగ్ స్కిల్ అనేది చాలా అవసరం. అర్థమైందా? సో ఇక్కడ నుంచి మీరు నేర్చుకుంటారు మార్కెటింగ్ స్కిల్స్, సేల్స్ స్కిల్స్ మీరు నేర్చుకుంటారు. ఆ తర్వాత ఏం చేస్తారు మీరు? టీం వర్క్ కూడా నేర్చుకుంటారు. So they don't understand. It's two point five multiply చేయడం బాగా కష్టం అనిపిస్తుంది కదా. So two plus point five, twelve into two ఎంత అవుతుంది? Twenty four. Twelve into point five ఎంత అవుతుంది? పాయింట్ సిక్స్ ఎట్లా అవుతుంది? Six. So twenty four plus six. So one feet is equal to how many centimeters? Understood now? Make them understand. It's very huh? Triangle. So half base into height, half base into height, half base into height. No, no, three.
అవకాశం వచ్చింది. Thank you madam. రాని వాళ్ళని మేము పంపించాం మేడం, ఎక్స్ట్రా ఉన్నాయి తీసుకొని పంపిస్తాం మేడం. మన స్కూల్లో ఇంకేంటి మేడం, పొద్దున్న లేవగానే మీకు మనకు అన్నిటికంటే ముఖ్యం వాటర్ కదా. వాటర్ చూడగానే మేడం గుర్తొస్తారు, బాటిల్ చూడగానే అవన్నీ మన మేడం ఇచ్చినాయి. తర్వాత మీరు చదువుకోవడానికి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఎన్ని పెట్టారు, ఇంకా ప్రోగ్రామ్స్ నడుస్తూనే ఉన్నాయి మనకి. మీరు ప్రతి ఎగ్జామ్ రాసే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా మేడం ఇంత ఇనీషియల్గా మిమ్మల్ని అందరినీ డెవలప్ చేయడానికి చాలా కష్టపడుతున్నారు. ఆ కష్టపడుతున్నప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి? మంచి చదువుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, మీకున్న స్కిల్ను కూడా మంచి డెవలప్ చేసుకోవాలి. Thank you madam. ఒకసారి మనం ఏం చేద్దాం, ఈస్ట్ are west, Kothapalli best. మా కొత్తపల్లి బెస్ట్ మేడం. తప్పనిసరిగా నేను తప్పకుండా అన్ని పనులు చేయిస్తాను మేడం. Thank you madam.
మనకి నిన్న ట్రైనింగ్ చే ట్రైనింగ్ ఇచ్చారు. హండ్రెడ్ స్కూల్స్ సెలెక్ట్ చేశాం. హండ్రెడ్ స్కూల్స్లో ఉన్న టీచర్లందరినీ కూడా ట్రైన్ చేశాం. రెండు రెండు అంశాలు ఉన్నాయి. మన స్కూల్లో తోటలు, మొక్కలు పెంచడం అనే అంశం ఒకటి మనకున్నది. దాంతోపాటుగా వాళ్ళు టీఎల్ఎం మెటీరియల్ ఇచ్చినారు. ఈ ఈ రెండింటిని ఉపయోగించి పాఠశాలల్లో ఒకటి టీఎల్ఎం నేర్పిస్తూ, రెండవది వాళ్ళు ఇచ్చిన విత్తనాలు ఏవో అవన్నీ కూడా మనం మన పాఠశాలలోని స్థలంలో వేసుకొని పెంచుకొని మన మధ్యాహ్న భోజన పథకంలో మనం ఉపయోగించుకుంటాం. ఈ ఉద్దేశంతో చేసినారు. తర్వాత వీటితో పాటు మనందరికీ కూడా అన్ని సబ్జెక్టులలో ఆసక్తి ఉండదు. కొంతమందికి మ్యాథ్స్లో ఉంటుంది, సైన్స్లో ఉంటుంది, సోషల్లో ఉంటుంది, లాంగ్వేజెస్లో ఉంటుంది. ఇవి కాక వేరే అంశాలు ఉంటాయి, అగ్రికల్చర్, బిజినెస్, ఇవన్నీ కూడా మీకు పది తర్వాత ఒక్కసారి నేర్చుకోవాలంటే కష్టం.
అందుకనే పాఠశాలల్లో ఆరో తరగతి నుంచి మనం స్కూళ్ళల్లో మొక్కలు పెంచడం, మొక్కలు పెంచిన తర్వాత అవి పెరిగాక వాటిని మనం సేల్ చేయడం ఎట్లా, అవన్నీ కూడా మీకు చిన్న ఈ స్కూల్లోనే మీకు నేర్పుతారు. అవన్నీ కూడా నిన్న ట్రైనింగ్ ఇచ్చినారు. సో దాని ద్వారా మీకు అగ్రికల్చర్ ఎలా చేయడమో తెలుస్తుంది. ఒకవేళ అది చేయడం కనుక మీకు ఆసక్తి లేకపోతే అగ్రికల్చర్ నుంచి వచ్చిన ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో ఆ ప్రోడక్ట్ని మీరు అమ్మడం ఎలా, అవి కూడా మీకు ఇక్కడ నేర్పిస్తారు. తద్వారా మీకు బిజినెస్లో కానీ వ్యవసాయంలో కానీ తర్ఫీదు ఇవ్వడం ద్వారా మీరు టెన్త్ తర్వాత మీకు ఆర్థిక స్తోమత, మీ ఇంట్రెస్ట్ ఉంటే పై చదువులు చదువుకోవచ్చు. లేని పక్షంలో టెన్త్ తర్వాత మీరు బతకడానికి కావలసిన నైపుణ్యం వస్తుంది. కాబట్టి మీరు టీచర్ల ద్వారా ఈ అవకాశాన్ని వినియోగించుకొని భవిష్యత్తులో మీ కాళ్ళ మీద నిలబడి నలుగురికి నిలబడే అవకాశం మీరు ఇవ్వాలని, ఇస్తారని కోరుకుంటున్నాను. రెండు.
DO గారికి, మన ప్రధాన ఉపాధ్యాయులకు, వేదిక నిర్వహించిన పెద్దలందరికీ, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఫౌండేషన్ తరపున మ్యాథ్స్ అండ్ సైన్స్ కిట్ ఇవ్వడం జరిగింది. సో దానిలో పిల్లలకు ఏ విధంగా బోధించాలి, దానివల్ల పిల్లలకు ఉపయోగ ఉన్నటువంటి ఉపయోగాలు, మామూలుగా బోర్డు మీద చెప్పేదానికంటే కూడా వాటిని చేసి చూపెట్టడం వల్ల మ్యాథ్స్ అయినట్లయితే ఆ ఉన్నటువంటి పరికరాలు ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేసి దాన్ని చెప్పడం వల్ల పిల్లలకు చాలా యూజ్ అవుతుంది. తర్వాత ట్రయాంగిల్స్ కానీ రకరకాల ట్రయాంగిల్స్, తర్వాత క్వాడ్రిలేటరల్స్, వాటి యొక్క ఏరియా ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, వాటి విషయం ద్వారా చాలా క్లియర్గా వివరించారు. అలానే బయాలజీ తరపున కూడా మనకు విత్తనాలు ఇచ్చేసి కొన్ని పనిముట్లను కూడా ఇచ్చి వాటిని ఏ విధంగా యూజ్ చేయాలి, వాటి వల్ల ఉన్నటువంటి ఉపయోగాలు ఏంటి, ఎక్కడో మనం బయట కొనుక్కున్నటువంటి వాటి వాటి మీద ఎక్కువ రసాయనాలు అటువంటివి ఉపయోగించడం జరుగుతుంది. అదే మన ఇంటిలో మన స్కూల్లో మనం పండించుకున్నాం అనుకోండి, సేంద్రియ ఎరువులు ఉపయోగించి పండించుకోవచ్చు. దాటి వల్ల మన ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగం బాగుంటుంది అనే విషయాలు చాలా చక్కగా వివరించారు. సో ఆ సారి కూడా చాలా ధన్యవాదాలు. Thank you very much.
పెద్దలందరికీ నా యొక్క నమస్కారములు. నిన్న మాకు జన్యా ఫౌండేషన్ వాళ్ళు ఈ ప్రోగ్రామును నిర్వహించారు. ఆ ప్రోగ్రాంలో ముఖ్యంగా మొక్కలను, కిచెన్ గార్డెన్ని ఎలా పెంచాలి, ఆ విత్తనాలను పెంచడం వల్ల పిల్లలు చాలా నేర్చుకుంటారు. అంటే విత్తనాల నుండి మొక్కలు ఎలా పెరుగుతాయి, తర్వాత విత్తనాలు రావడము, ఫ్లవరింగ్ అదంతా కూడా నేర్చుకుంటారు. ముఖ్యంగా బయట వండే ఈ కూరగాయలను తెచ్చుకొని పండించుకోవడం వల్ల, కొనుక్కోవడం వల్ల వాటిపైన పెస్టిసైడ్స్ అన్నీ కూడా స్ప్రే చేస్తారు. వాటి వల్ల అనేక రకాల అనారోగ్యాలు వస్తాయి. కాబట్టి మనం సొంతగా చెట్లను పెంచుకోవడం, ముఖ్యంగా ప్లాంట్స్, వెజిటేబుల్స్ని పెంచుకోవడము, వాటిని యూజ్ చేసుకోవడము చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకి ఇప్పుడు చిన్నప్పటి నుండే ఇవన్నీ నేర్పించడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి, వాళ్ళు పెద్దగా అయిన తర్వాత కూడా ఒకవేళ జాబ్స్ అవి ఇవి రాకపోయినా ఆ వెజిటేబుల్స్ పండించే ఒక మంచి ప్రోగ్రామ్ని వాళ్ళు నేర్చుకుంటారు. అదే వృత్తిగా వాళ్ళు నేర్చుకొని ఫ్యూచర్లో అందరికీ జాబ్స్ రాకపోయినా అదే వృత్తిగా నేర్చుకొని ఆ కూరగాయలు కానీ వాటిని పెంచడము, తర్వాత వాటిని సేల్ చేయడము, సేల్ చేయడం వల్ల ఎంత పెట్టుబడి పెట్టడము, పెట్టుబడి పెట్టడము, సేల్ చేయడము, ఆ ప్రాఫిట్ లాభం ఎంత వచ్చింది, నష్టం ఎంత వచ్చింది అనేది ఈజీగా తెలుసుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ పండించడం వల్ల వాళ్ళు అన్ని అనేక విషయాలను నేర్చుకుంటారు. ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి నా యొక్క ధన్యవాదాలు.
అందరికీ జన్యా ఫౌండేషన్ తరపున మా నమస్సుమాంజలి. పిల్లలందరికీ శుభాభివందనాలు. నిన్న జన్యా ఫౌండేషన్ ద్వారా జన్యా సస్టైనబిలిటీ ల్యాబ్ అనే ఒక ప్రోగ్రాం సంబంధించి మన డిస్ట్రిక్ట్లో హండ్రెడ్ స్కూల్స్ నుంచి టూ హండ్రెడ్ టీచర్స్, అంటే ఒక బయాలజీ టీచర్, ఒక మ్యాథ్ టీచర్ అందరూ కూడా నిన్న టీచర్ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేశారు. ఈ ప్రోగ్రాం ద్వారా ప్రతి స్కూల్లో science and math experimental kits అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. కొన్ని టీచర్ క్లాస్ రూమ్లో టీచ్ చేసేటప్పుడు ఆ టీఎల్ఎం యూజ్ చేసి డెమాన్స్ట్రేట్ చేయడం ద్వారా పిల్లలందరికీ కాన్సెప్ట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. దాని తర్వాత పిల్లలందరూ హ్యాండ్స్ ఆన్ చేయాలి. అంటే ఆ ఆ ఎక్స్పెరిమెంట్ మెటీరియల్ని తీసుకుని వాళ్ళు హ్యాండ్స్ ఆన్ చేసిన తర్వాత దాన్ని ప్రాక్టికల్గా వాళ్ళు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఈ ప్రాక్టికల్గా నేర్చుకున్న దాన్ని మనం రియల్ లైఫ్ ఎక్కడ అప్లై చేయాలి అంటే ఈ జన్యా సస్టైనబిలిటీ ల్యాబ్ అంటే మొక్కలు పెంచుతూ బిహైండ్ సైన్స్ అండ్ మ్యాథ్ నేర్చుకోవటం. ఈ ప్రాసెస్లో ఫర్ ఎగ్జాంపుల్ మనం లెర్నింగ్ how to measure అనేది మన కరికులంలో ఒక టాపిక్. అలాగే ఏరియా అండ్ పెరిమీటర్ కనుక్కోవడం, నెక్స్ట్ పీహెచ్ కనుక్కోవడం, సాయిల్ టెస్ట్ చేయడం, ఇలాంటివన్నీ అంశాలు మనకి కరికులంలో ఉంటాయి. వీటిని మనం టీచర్ టీఎల్ఎం ద్వారా డెమాన్స్ట్రేట్ చేస్తారు. తర్వాత మనం ప్రాక్టికల్గా మనం హ్యాండ్స్ ఆన్ చేస్తాం. దాని తర్వాత దీన్ని గార్డెన్లో అప్లై చేసేటప్పుడు ఇందాక అక్కడ మీరు ప్లాట్స్గా సెగ్రిగేట్ చేశారు, కొన్ని రెగ్యులర్ షేప్స్లో, కొన్ని ఇర్రెగ్యులర్ షేప్స్లో, అంటే ట్రయాంగిల్, స్క్వేర్, రెక్టాంగిల్ డిఫరెంట్ షేప్స్లో మీరు అక్కడ చేశారు పిల్లలు కొంతమంది. అంటే వాటిని ఫస్ట్ ఆ గ్రౌండ్లోకి వెళ్ళగానే ఐడెంటిఫై జామెట్రీ షేప్, అవి ఏ షేప్లో ఉన్నాయని మీరు ఐడెంటిఫై చేస్తున్నారు. దాన్ని మీరు ఇక్కడ ఏదో నోట్బుక్లో రాస్తున్నారు కదా, మీకు మాస్టర్ ఇందాక ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సార్ వాళ్ళు మ్యాథ్ టీచర్.
అది ఐడెంటిఫై చేసిన తర్వాత దాంట్లో లెర్నింగ్ how to measure అనేది మీరు కొంతమంది పిల్లలు మెజర్ చేశారు. తర్వాత ఏరియా అండ్ పెరిమీటర్ మీరు ఫైండ్ అవుట్ చేస్తున్నారు. ప్యారలల్గా మీరు ఏం చేస్తున్నారు, కొంతమంది పిల్లలు సాయిల్ టెస్ట్ చేస్తున్నారు, సాయిల్ ప్రిపేర్ చేస్తున్నారు, అదొక పార్ట్. దాని తర్వాత పీహెచ్ కనుక్కుంటున్నారు, అవునా? అంటే math and science concepts teacher class రూమ్లో చెప్పిన తర్వాత ప్రాక్టికల్గా చేసిన తర్వాత దాన్ని మళ్ళీ అక్కడ రియల్ లైఫ్ అక్కడ అప్లై చేస్తున్నారు మీరు, అవునా? ఈ స్కిల్స్ అనేవి మీకు డెవలప్ అవుతున్నాయి. అంటే ఇలాంటి ప్రోగ్రామ్ ద్వారా మనకి మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. అంటే దాంట్లో ప్రాక్టికల్గా నేర్చుకోవడము, దాన్ని మళ్ళీ రియల్ లైఫ్లో మనం అప్లై చేయడము, దాని ద్వారా మనకి క్రాప్ ఈల్డ్కి వచ్చిన తర్వాత ఇందాక మేడం చెప్పారు బయ్యింగ్ అండ్ సెల్లింగ్, అలాగే దాంట్లో డిస్కౌంట్ ద్వారా మనం వాళ్ళ కాన్సెప్ట్ నేర్చుకోవడం. కొంతమంది సింపుల్ ఇంట్రెస్ట్ గ్రూప్ అని, కొంతమంది కాంపౌండ్ ఇంట్రెస్ట్ గ్రూప్ అని ఇట్లా అసైన్ చేయడం జరిగింది అక్కడ. దాంట్లో సింపుల్ ఇంట్రెస్ట్ గ్రూప్లో వాళ్ళకి క్రాప్ ఈల్డ్కి వచ్చిన తర్వాత బయ్యింగ్ అండ్ సెల్లింగ్ చేసిన తర్వాత ప్రాఫిట్ వచ్చిందా లాస్ వచ్చిందా, అలాగే కాంపౌండ్ ఇంట్రెస్ట్ గ్రూప్ వాళ్ళకి ప్రాఫిట్ వచ్చిందా లాస్ వచ్చిందా, ఇవన్నీ కూడా మనకి ఒక డెబేట్ పెట్టి ఆ సెమినార్లో అందరి పిల్లలకి మాట్లాడే అవకాశం ఇవ్వాలి అని నేను మనం టీచర్స్తో డిస్కస్ చేయడం జరిగింది. సో.
తర్వాత ఏమవుతుంది, then ఆ చెప్ చెప్పే సెంటెన్స్ కానీ ఆ చెప్పే వర్డ్ గుర్తుకి రావు. ఒకవేళ నేను ఏమైనా మాట్లాడుతున్నా దాని గురించి నాకు అర్థం రాకపోతే సో అక్కడే స్టక్ అయిపోతా. ఇష్టపడి వస్తారు, ఓకే, కష్టంతో అందరూ పడుతున్నాము, ఇష్టపడి వస్తారు. స్కూల్ వస్తే ఖచ్చితంగా మా భవిష్యత్తు బాగుంటుంది అని ఆలోచించిన వాళ్ళు, స్కూల్కి హ్యాపీగా వచ్చిన వాళ్ళు, స్కూల్ చెప్పే విద్య కానీ ఇంకా అన్ని రంగాలు మీ అభివృద్ధి కానీ టీచర్స్ చెప్పే మాట కానీ దానికి మీరు నమ్ముతూ ఉంటే, నమ్ముతేనే విలువ ఇస్తారు, విలువ ఇస్తేనే ఇంకా చాలా ప్రోగ్రెస్ చేస్తారు లైఫ్లో.
Officials and friends, a glorious good morning to all. చేసిన ప్రోగ్రామ్ ఏంటిదంటే, జన్యా ఫౌండేషన్ వాళ్ళు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసారు కదా. సో దాంట్లో నుంచి నేనేం నేర్చుకున్నాను అని అంటే, మనం క్లాస్లో ఏం నేర్చుకుంటామో దాన్ని మనం ప్రాక్టికల్గా ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి అంటే, ప్రాక్టికల్గా చేస్తే మనకి ఇంకా చాలా గుర్తుండిపోతుంది. క్లాస్లో ఏదో వినేసి ఉంటే గుర్తుండదు. సో దాన్ని బయట మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే ఎట్లా ఎట్లా చేయాలి, మన ఫ్యూచర్లో మనకి కూడా మనం రోజు ప్లాంటేషన్ చేయాలని ఉంటుంది కదా. సో ఆ ప్రాసెస్ ఎట్లా చేయాలి అనేది మనకి తెలుస్తుంది. నెక్స్ట్ we can మనం ఎప్పుడైనా మార్కెట్స్లోకి వెళ్తే చాలా పెస్టిసైడ్స్ యూజ్ చేసిన వెజిటేబుల్స్ తప్ప ఇంకేం దొరకవు. సో చాలా తక్కువగా ఉన్నాయి ఈ రోజుల్లో ఆర్గానిక్ మ్యాటర్, మంచిగా ప్యూర్గా పండించిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అయితే ఇప్పుడు చాలా తక్కువ. సో ఈ ప్రాసెస్లో, ఈ ప్రోగ్రాంలో సో మనం ఇంకా మనకి మనం మన ఓన్గా మంచి హెల్తీ ఫుడ్ని కల్టివే అంటే పొందడానికి ఉపయోగం ఉంటుంది. అండ్ And it is also related to maths. So shapes, plots యొక్క షేప్స్ ద్వారా మనం ఎట్లా ఏరియా ఎట్లా మెజర్ చేయాలి, సో అవి కూడా తెలుసుకున్నాం. బట్.
మరియు ప్రధానోపాధ్యాయులు మరియు నోడల్ ఆఫీసర్, ఇప్పటివరకు ఆ, చెప్పిన అంశాలను మీకు తెలిసే ఉంటాయి. ఒకటి, జన్య స్వచ్ఛంద సంస్థ నుండి టీచర్లకి టీఎల్ఎం ద్వారా బోధించడం ఎలాగని టీఎల్ఎంస్ ఇవ్వడం, అలాగే పిల్లలకి ఆ, ఈ నేర్చుకున్న దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఏ విధంగా వర్క్ ఎక్స్పీరియన్స్ పొందాలనే దాని మీద మనకి ఆ, మనల్ని ఎడ్యుకేట్ చేయడానికి వచ్చారు. సో ఆ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో మేడం గారు మాకు హెడ్ మాస్టర్ గారు ఏం చెప్పారంటే, స్కూల్ యొక్క స్పెషాలిటీస్ చెప్పమని అడిగారు. సో ఇదివరకు ఉన్న రికార్డు ప్రకారం సో మనకి ఆల్రెడీ మీకు తెలుసు, ఆ, మన స్కూల్లో చదివిన విద్యార్థి ఐఐటి ధన్బాద్లో ఐఐటి చేస్తున్నారు. అలాగే ఇంకో విద్యార్థి ఆ, జగిత్యాల గౌడ్ మెడికల్ కాలేజ్లో ఎంబీబీఏ చేస్తున్నారు. వీళ్ళ వీళ్ళిద్దరు కూడా మన స్కూల్లో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి బ్యాచ్ చెందిన ఒకరు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బ్యాచ్ చెందిన ఇంకో విద్యార్థి. వీళ్ళిద్దరు కూడా ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా ఆ, ఎంపిక కాబడి ఆ, ఇంటర్ విద్య మరియు మిగతా విద్య అంతా ఉచితంగా పొందుతున్నారు. ఒకరు మేధా స్వచ్ఛంద సంస్థ ద్వారా టెన్త్ క్లాస్ తర్వాత ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ కాబడి రెండు సంవత్సరాల ఇంటర్ విద్యను పూర్తిగా ఉచితంగా పొంది, అలాగే ఇప్పుడు ఐఐటి జేఈ మెయిన్స్లో మంచి, జేఈ అడ్వాన్స్లో మంచి ర్యాంక్ పొంది ఐఐటి ధన్బాద్లో ఆ, చేరాడు. సో ఈ ఫోర్ ఇయర్స్ ఎడ్యుకేషన్ కూడా ఆ సంస్థనే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి అవకాశాలు మన స్కూల్లో ఇదివరకు కూడా చాలామంది పొందారు. కాకపోతే ఐఐటి కాకుండా రెండు వేల